నేను రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటానే, ఆహా మల్లె పూలు పెట్టుకుంటాను. Bye bye.
మళ్ళీ ఒక 10 డేస్లో మళ్ళీ మీకు
10 డేస్ డైరెక్ట్ 18కి వచ్చాయి.
డైరెక్ట్ 18కి.
మంచి మంచిగా
14 డేస్
యాక్చువల్లీ ఇంకా 14 డేస్ కూడా లేదు నాన్న.
14 డేస్ అవదు.
కాదు, 16 డేస్ అయితే ఏంది?
మంచి మంచిగా
సరే
మంచిగా ఒకసారి.
ఓకేనా?
Okay, bye.
Bye bye. Morning breakfast start చేసింది అనుకోండి, లంచ్ వరకు తింటది. లంచ్ స్టార్ట్ చేసి స్నాక్స్ వరకు తింటది. స్నాక్స్ ఈవినింగ్ టైం వరకు కూడా తింటూనే మళ్ళీ స్నాక్స్ నుంచి డిన్నర్ వరకు తింటూనే ఉంటుంది. ఈరోజు హడావుడి అవుతుంది అని చెప్పేసి ముందుగానే స్నాక్స్ తీసుకున్నాను. వీళ్ళల్లో ఇప్పుడు ఏం కావాలి, ఎవరికి ఏం కావాలి అనేది షేర్ చేసుకుంటారు అన్నమాట.
నాకు అన్ని కాదు, దాని నుంచి ఒకటి నేను
హాయ్, హలో, నమస్తే, welcome back to Divya's Duniya. So Bhavani Mala 9 రోజులు చాలా అద్భుతంగా జరిగిపోయింది. ప్రతిరోజు నేను మీకు చూపించాను. ఆ తర్వాత దర్శనాలు, అమ్మవారి కనకదుర్గమ్మ దర్శనం, ఎరుముడి, హోమం, ప్రతిరోజు ఒక గుడికి వెళ్ళటం చాలా చాలా బాగా జరిగింది. సో మళ్ళీ రొటీన్ నా లైఫ్లోకి నేను వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఏంటి అనేది, అవును ఇంతకీ మా మేడం ఎక్కడికి వెళ్ళింది? పూజలప్పుడు దర్శనానికి అప్పుడు అంతా లేదు, మధ్యలో వచ్చింది, అడగరా మీరు?
నేను ఊరికి వెళ్ళాను.
నేను ఊరికి వెళ్ళాను, మమ్మల్ని వదిలేసేసి పూజలు ఇవన్నీ ఉంటే కూడా వెళ్ళిపోయింది అనమాట. అదే
నేను కూడా మాలేసా అంటే నువ్వు వద్దులే, ఏం పర్వాలేదు.
ఇట్లా నాకు వాయిస్ వినిపించట్లేదు. ఇట్లా
ఫస్ట్ నేను మాలేసుకుంటా ఊరికి వెళ్ళాను, మళ్ళీ వెళ్తా అని చెప్తే వద్దులే అని.
వన్ డే మాల.
వన్ డే వేసుకుంటాను మాల, నెక్స్ట్ డే వెళ్ళిపోతాను అనింది.
ఆహా, అట్లా అనలేదు, అట్లా అనలేదు.
అట్లా
సో నేను ఆ ప్లాన్ కూడా నేను అనుకోలేదు. ఒక్కరు అసలు నేనే అనుకున్నాను మాల వేసుకునేది, తేజ వేసుకుంటాడు అనుకోలేదు. ఊరికే అడిగాను అనమాట, నేను ఇలా వేసుకుంటున్నాను కదా నువ్వు వేసుకుంటా అంటే సడన్ గా నేను కూడా వేసుకుంటాను అన్నాడు. తర్వాత ఇంకా అప్పటికప్పుడు ప్రాసెస్ చేసుకోవాల్సి వచ్చింది.
నువ్వు వేసుకుంటున్నావు వేసుకోవాలి, అందరు వేసుకుంటారా వేసుకున్నా.
ఎవరు ఇటువైపు వచ్చి మాట్లాడావన్నీ, ఎందుకు ఇటువైపు వచ్చి మాట్లాడు?
అబ్బో మాట్లాడాయని నేను మాట్లాడా నాకు సిగ్గు సిగ్గు
ఏంటి సిగ్గు అంట. సరే, ఇంకా మా అక్క పిల్లలు వాళ్ళందరూ కూడా వేసుకుంటున్నారు కదా వాళ్ళతో పాటు అని చెప్పేసి తేజ కూడా వేసుకున్నాడు అనమాట. ఇంకా మమ్మల్ని చూసి మాదేవ కూడా జరిగింది, నేను వేసుకుంటా, వన్ డే వేసుకుంటా, ఒక్కరోజు వేసుకుంటా, ఈ ఒక్కరోజు వేసుకుంటా అని.
వేసుకుని ఇంటికి ఊరికి పోతా అంట.
చిన్న పిల్లలు కదా, సో అంత నిష్టగా ఉండలేరు అని చెప్పేసి నేను తినను.
ఇదేమో కర్రీ,
ఇప్పుడు 10 సార్లు చెప్పింది ఈ మాట.
మళ్ళీ ఇది ఏమో కాలపాల.
ఏంటది?
కాలపాల.
మళ్ళీ
ఏంటది?
కాలపాల.
నువ్వు అది చెప్పేదాకా చెప్తూనే ఉండు.
కాలపాల.
కాళ్ళ పాల కాదది, కలపాల తిప్పాల కాదది, కాళ్ళ పాయ.
కాలపాయ.
పాయ.
దీంట్లో లెగ్ పీసులు ఉంటాయి.
మటన్ లెగ్ పీస్లు.
మటన్ లెగ్ పీస్ అంటే ఇంత పెద్దది ఉంటదేమో లెగ్ పీస్ అంటే. సో ఈ రోజు ఇదన్నమాట నా చిన్న చిన్న కర్రీస్.
రేపు ఈ బిస్లరీ బాటిల్లో ఉన్న వాటర్ కానీ ఇంట్లో పట్టినాయి. White rice.
Next గిదేమో అన్నం గంట.
వైట్ రైస్
అన్నం ఏంటే అంటే మా చెల్లి గుడికాడ దొరికింది, అందుకని ఇలాంటి ప్లేట్లు పెడతాము.
గిదేమో అంటే అన్నం గంట. ఇదేమో
గుడికాడ దొరికింది, అందుకే అలాంటి ప్లేట్లు పెడతాము. ఇప్పుడు
గుడికాడ దొరికావా బంగారు తల్లి నువ్వు?
కావు. గిదేమో తేజనకి.
వీడియోలు చూపిస్తాం ఎవరు దేంట్లో ఏంటో.
గిదేమో అమ్మ, ఇదేమో నేను.
అందులో కూర్చొని తినచ్చు. మా దేవ అయితే ఇందులో కూర్చొని తినచ్చు. అండ్ ఇంకొకటి మా దేవా స్పెషల్ ఏంటి అంటే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసింది అనుకోండి, లంచ్ వరకు తింటది. లంచ్ స్టార్ట్ చేసి స్నాక్స్ వరకు తింటది. స్నాక్స్ ఈవినింగ్ టైం వరకు కూడా తింటూనే మళ్ళీ స్నాక్స్ నుంచి డిన్నర్ వరకు తింటూనే ఉంటది. సో ఇది ఏంటంటే అన్నిసార్లు తింటుందని కాదు, లాగింగ్ ప్రాసెస్ అనమాట. అలా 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 తింటూనే ఉంటది. ఎవరెవరికి ఏం కావాలి
సరిపోతే రెండు కావాలి, రెండు కావాలి.
రెండు కవర్లు నీకు కాదు. సో నిన్న ఏం చేశానంటే అప్పటికప్పుడు హడావుడి అవుతుంది అని చెప్పేసి ముందుగానే స్నాక్స్ అన్ని తీసుకున్నాను.
ఇది
ఈ రోజు హడావుడి అవుతుంది అని చెప్పేసి ముందుగానే స్నాక్స్ తీసుకున్నాను. వీళ్ళల్లో ఇప్పుడు ఏం కావాలి, ఎవరికి ఏం కావాలి అనేది షేర్ చేసుకుంటారు అన్నమాట.
నాకు అన్ని చాలు, దాంట్లో నుంచి ఒక్కటి నేను అక్కడికి, దాంట్లో నుంచి ఒక్కటి ఆ కవర్లకి అన్నీ నాయే పెట్టేసుకున్నాను.
ఎందుకు అని నువ్వు సపరేట్ పెట్టుకున్నావా?
ఇక ఒక్కటి వెళ్ళాలి అక్కడికి.
యాపిల్ తింటావు నువ్వు?
హ్యాపీ వచ్చినా.
మరి ఎందుకు పెట్టుకున్నావు యాపిల్?
నా యాప్ నువ్వే నాకు.
వీడేమో జంక్ ఫుడ్ ఎక్కువ ఇష్టపడతాడు, పాప ఏమో ఎక్కువ ఫ్రూట్స్ అనమాట. Health concentration. ఏం కావాలి తీసుకోండి, వన్ బై వన్. ఫస్ట్ సరే, ఫస్ట్ అమ్మ.
ఫస్ట్ నేను, ఫస్ట్ నేను,
ఓకే, ఆగు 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 ఆగు, ఫస్ట్ నువ్వే కదా తీసుకున్నావు.
ఫస్ట్ నేను. ఒక రెండు తీసుకున్నాను.
ఇప్పుడు నువ్వు
నెక్స్ట్
అప్పుడే మూడు తీసేసుకుంటుంది నా ఛాన్స్ కాకముందే.
లేదు.
ఫస్ట్ నేను తీసిన కదా ఇందాక.
నువ్వు
నెక్స్ట్.
డ్రా అది, సారీ, రాకాదు. ఇదైతే ఇది స్వీట్ కాదు వద్దా?
వద్దు వద్దు.
రాకాదు లేదు ఇంకోటి.
సపరేట్ ఉంది, బాగుంది. ఇస్తాను, తింటావా?
నెక్స్ట్ నేను. నెక్స్ట్ నేను.
అసలు
Apple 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 apple.
ఐదు ఐదు అది రెండు నీకే.
నాకు ఈ రెండు వేసుకో.
తీసుకో, దాంట్లో ఉన్న.
ఓకే, 2 minus next.
ఓ మాట తెలుసైనా మనసులో
ఓ మాట తెలుసైనా మనసులో వెన్న
రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా, చూసేకి అగ్గిరమదిరే ఉంటాడే నా సామే.
ఎవరికి తెలుసు నాకున్న చూసేకి అకిరం మదిరే ఉంటాడే షమే. ఎట్లా ఎట్లా
రావట్లేదా?
రావట్లేదే.
ఎట్లా పెట్టుకుంది
అది లేచింది అనుకో, ఆ డిక్కీతో పాటు ఇలా పైకి లెగుస్తావు. ఒక్కసారి ఇమాజిన్ ఎలా లెగుస్తావు? రాదు ఇక, అది రాదు, అది జీవితంలో రాదు.
సరే నువ్వు దిగు. ఓ ఇక్కడ ఏదో ఉంది.
ఆ పిల్ల చూపించు ఎలా తీయాలో.
ఇక్కడ ఇట్లా పెట్టాలా, ఇట్లా అనాలా?
రావట్లేదా? తీ మరి, ఎందుకు ఎక్స్ట్రా ఎందుకు చేసా తీస్తుంటే?
తీసుకో ఒకటేనా, పిల్లలు కష్టపడుతుంటే చూస్తున్నా.
పాట వేసుకుందామా? వెళుతున్నా వెళుతున్నా సాంగ్ వేసుకున్నా దేవా. ఏం సాంగ్ వేసుకుందాం ఇప్పుడు? ఇందాక దాకా ఏం పాటలు పాడిందిరా? నిమ్మ తోట వనములో, ఇంకా
వచ్చిండే ఫీలింగ్స్
మోనికా, ఇంకా ఇంకేం పాటలు, ఇంకేం పాటలు, ఇంకా నెక్స్ట్
ఇప్పుడు వెళుతున్నా వెళుతున్నా
ఇప్పుడు ఏం పాటలు చెప్పు.
వెలుగున్నా వెలుగున్నా
మౌనంగా వెళుతున్నా.
వస్తావని నేను
ఏం పాట అది?
Hostel పాడుతున్నా పాట.
వస్తావని నేను సిల్క్ చీర కట్టుకుంటాను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
పెద్దగా పాడి వినపల్లా పాట పాడమ్మా.
వస్తావని నేను రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటానే, ఆహా మల్లె పూలు పెట్టుకుంటానే, ఆహా
ఆహా, ఒక 2 నిమిషాల్లో ఫోన్ వెళ్ళిపోతుంది నీ చేతుల్లో నుంచి.
ఏ కా నా
గబగబా చాట్ చేసేసుకో, కాల్స్ మాట్లాడేసుకో.
నా ఊ.
ఓ చూద్దాం.
అక్కతనేలే.
నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములు చింటుపై
ఇదే సాంగ్ ఇదే ఫ్లోలో ఉండాలి లోపలికి వెళ్ళే వరకు వాయిస్.
నిమ్మ తోట వనము చింటుపై నిమ్మ తోట వనములో జోలి జుప్పుల గుడుగులు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
రార ముద్దల రార ముద్దల.
అరే అమ్మా, అదే చిన్న ఫోన్ తెచ్చా పింక్ కలర్.
ఏ పింక్ కలర్ తెలియదు.
అబ్బా, ఫోన్ తెద్దాం అనుకున్నాం మనం.
ఏ ఫోను?
20 రూపీస్ది.
20 రూపీస్ దా?
కాల్ కరో. I'm stronger
Inside or outside?
inside and outside.
చేయలే, నువ్వు బయట ఉన్నావు
Strong అని కనిపిస్తున్నాను ఎలాగో.
గోయింగ్ నేను చెప్పల గొడుగులో రార ముద్దల
ఇప్పుడు ఎందుకు పడుతున్నా పాట?
18th వస్తావు కాబట్టి రార ముద్దల బావే ముత్యాల 18th.
సో 18కి వస్తున్నాను కాబట్టి ఎడవట్లేదు నువ్వు. లేకపోతే ఎందుకు చెప్పు.
Bye bye.
మళ్ళీ ఒక 10 డేస్లో మళ్ళీ నీకు
10 days direct 18కి వచ్చాయి.
డైరెక్ట్ 18కి.
మంచి మంచి
14 days
actually ఇంకా 14 డేస్ కూడా లేదు నాన్న.
14 days అవదు.
కాదు, 16 days అయితే ఏంది?
మంచి మంచి
సరే వస్తాను, ఓకేనా?
మంచిగా ఒకసారి. Okay, bye.
Bye bye. So వదిలేసాను, వెళ్ళిపోయారు. ఎన్నిసార్లు వదిలిపెట్టినా ఎన్నిసార్లు వచ్చినా ఆ బాధ బాధనే ఉంటుంది, పిల్లలు లేని లోటు. కానీ ఈరోజు మాత్రం మా దేవ చాలా హ్యాపీగా వెళ్ళింది. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ 18కి దివాళీ హాలిడేస్ అనమాట. మళ్ళీ నార్మల్గా అయితే ఎప్పుడు ఏడుస్తూ వెళ్తుంది, ఈసారి మాత్రం ఏడవకుండా ఎంజాయ్ చేస్తూ సాంగ్లు పాడుతూ మరి వెళ్ళింది. ఇంకొక ఇంకొక అంటే 10 డేస్ కూడా లేదు కదా, అందుకోసం అని చెప్పేసి అనమాట. సో ఇది ఈరోజు నా వ్లాగ్, నేను నా పిల్లలతో ఇలా అన్నమాట. మళ్ళీ 18కి వచ్చి మళ్ళీ రిసీవ్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ మంత్లీ ట్వైస్ వస్తూనే ఉంటాను. ఇది Divya's Duniya. Bye bye.